మాదిగ బిడ్డ గజ్జల కాంతానికే కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలి. ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అంబేద్కర్ ఆశయాల్ని తమ స్వార్థానికి ఉపయోగించుకొని ఆర్థికంగా ఉన్నత శిఖరాలకు ఎదిగిన వ్యాపారులకి పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని కేటాయించి మాదిగలకి అన్యాయం చేయవద్దని మాదిగ శక్తి వ్యవస్థాపకులు, తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర working president Bonkuru Surender Sunny Congress party అధిష్టానాన్ని కోరారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలోని నందన గార్డెన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సన్నీ మాట్లాడుతూ వ్యాపారాలు, హోదాల కోసం రిజర్వేషన్లని వాడుకునే వారిని దూరం పెట్టాలని, ఉద్యమ నేపథ్యం కలిగిన ప్రజా సంఘాల జేఏసీ నాయకుడు గజ్జల కాంతానికే పార్లమెంటు టికెట్టు కేటాయించాలని అన్నారు. దీనిలో భాగంగా ఇటీవల గాంధీ భవనంలో 1000 మాదిగ డప్పులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఇతర మంత్రులకి విన్నవించినట్లు తెలిపారు. తెలంగాణలో కుటుంబ పాలనని అంతమొందించిన విధంగానే కాంగ్రెస్ పార్టీలో సైతం కుటుంబ రాజకీయాల్ని మట్టిలో కలపాలని డిమాండ్ చేశారు. చాలా ఏళ్లుగా మాదిగలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారన్న ఆయన రానున్న ఎన్నికల్లో గజ్జల కాంతం అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తే మాదిగలతో పాటు అన్ని వర్గాల మద్దతు కూడా పొందే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. త్వరలో ఏఐసీసీ కార్యాలయం ముందు మాదిగ డప్పులతో ప్రదర్శన చేపట్టనున్నట్లు వివరించారు. రిజర్వేషన్లని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా సంపాదించిన వారు సైతం రిజర్వ్డ్ స్థానాల్ని ఆశించడం సిగ్గుచేటని విమర్శించడం, మాదిగేతరులకి టికెట్ కేటాయించి మాదిగల్ని అణగదొక్కే ప్రయత్నం చేయొద్దని సూచించారు.
ఇప్పుడు ఈ రోజున తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసి ఎంతో మందితోని మనం చైతన్యపరిచి అన్ని కులాలను, అన్ని మతాలను అన్నింటినీ చైతన్యపరిచి తెలంగాణ కోసం అతిగా పోరాడిన వ్యక్తులల్లా మా గజ్జల కాంతవన్న గారు మరి బాగా అతిగా పోరాటం చేసిన వ్యక్తి. అందులో మా పొన్నం ప్రభాకర్ గౌడ్ కానీ, ఇటు గజ్జల కాంతవన్న గారు కానీ వీళ్ళందరూ అప్పుడు మన తెలంగాణ వచ్చే ముందు కూడా వాళ్ళు దానిలో ప్రధాన భూమిక పోషించి తిరిగినటువంటి వ్యక్తులు. మరి గజ్జల కాంతవన్న ఈ ప్రజా సంఘాల జేఏసీ కావచ్చు, అంబేద్కర్ సంఘం కావచ్చు, తెలంగాణ కోసం పోరాడింది కాబట్టి తెలంగాణ సంఘాల విన్నే పేరు పెట్టి ఆయన ఇప్పటి వరకు కూడా అదే పోరాటం చేసుకుంటూ అన్ని కులాలకు అన్ని మతాలకు ఆయన ఏ రకంగా సాయం చేయాలన్నా ఏ రకంగా మనకు అన్ని రకాల తోడ్పాటు అందించే వ్యక్తిగా ఆయన పేరుగాంచినోడు. కాబట్టి ఈ రోజున మరి ఎవరికో టికెట్ ఇచ్చి ఇంకేదో చేస్తే మేము కాంగ్రెస్ పక్షాన్ని కూడా కోరుతున్నాం. మాకు కూడా కాంగ్రెస్ పరంగానే పనిచేసి మనం కాంగ్రెస్ని గెలిపించుకుంటేనే మన తెలంగాణ ఇంతకుముందు ఏదైతే అన్ని వాగ్దానాలు చేసిండ్రో అవన్నీ మనకు నెరవేరుతాయనే ఉద్దేశంతోనే మేము ఇంతకుముందు బీఆర్ఎస్కు ఉంటే కూడా అవన్నీ తీసేసి మొత్తం ఏ పార్టీలు లేకుండా మనందరం కాంగ్రెస్ వైపే పోయి మనం కాంగ్రెస్కే సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇంతకుముందు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మాకు ఆదేశాలు ఇచ్చి అన్ని కులాలను అన్ని మతాలను ప్రోత్సహించిన వ్యక్తి మా గజ్జల కాంతవన్న గారు. కాబట్టి ఇప్పుడు జరగబోయే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి మరి ఈ ఎంపీ ఎలక్షన్లో కూడా చాలా మాదిగలకు అనేదానికి మనం కులాల వారీగా చూసుకున్నా కూడా ఈ కులానికి ఎప్పుడు కూడా టికెట్ ఇవ్వలేదు, ఎక్కడ కూడా వీళ్ళకు ఇచ్చిన అది లేదు. కాబట్టి మా శక్తివంతుడు అనవసరంగా అందరికీ అతిథిగా ఉండే వ్యక్తి కాబట్టి మా గజ్జల కాంతమన్నకు ఈ పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయించి మరి అతిగా భారీ మెజారిటీతో గెలిపించుకోవడానికి అన్ని ప్రజా సంఘాల తరఫున అన్ని కుల సంఘాలు కూడా అందరూ సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి పెద్ద మనసుతోని మరి కాంగ్రెస్ పార్టీ మా గజ్జల కాంతమన్నకు టికెట్ ఇవ్వాలని మేము పదే పదే కోరుతున్నాం. ఇచ్చినతో అతిగా మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము అందరం కంకణబద్ధమై పనిచేస్తామని చెప్పి నా అభిప్రాయం. నేను ప్రజా సంఘాల జేఏసీ తరఫున నేను అందరినీ కోరుతున్నాను. ఇది జై భీమ్, జై ప్రజా సంఘాల జేఏసీ.
ముందుగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రికల్ మీడియాకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడున్న ముఖ్య కార్యకర్తల నాయకులకు అందరికీ పేరు పైన జేబీఎం తెలుపుతూ, మరి గజ్జల కాంతం అనే ఒక నాయకుడు దళిత ఉద్యమాలు గత తెలంగాణ అంబేద్కర్ సంఘాన్ని స్థాపించి 12 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల పక్షాన, దళితుల పక్షాన నిరంతర ప్రజలలో ఉండి పోరాటం చేసిన నాయకుడు, గొప్ప నాయకుడు గజ్జల కాంతం గారు. మరి దాని తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని అందుకొని అలుపెరగకుండా అన్ని కులాలను కలుపుకొని, విద్యార్థులను కలుపుకొని, అన్ని కుల సంఘ నాయకులను పెట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ ప్రజల పక్షాన నిలిచిన వ్యక్తి గజ్జల కాంతం గారు. మరి దానికి తోడుగా, ఉద్యమానికి తోడుగా మంత్రివారు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారి ఆశీస్సులు కూడా ఉన్నాయి అప్పుడు. ఎందుకంటే ఆ ఉద్యమానికి వాళ్ళు రాలేక వెనుక ఉండి నడిపించి గజ్జల కాంతం అన్న గారికి పూర్తి సపోర్టుగా నిలిచారు కనుక అటువంటి నాయకునిగా గుర్తించి కాంగ్రెస్ అధిష్టానమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా, మన పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రి గారు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారైనా, ఎందుకంటే మాదిగ జాతి గత 50 సంవత్సరాల నుంచి ఎంపీగా మాకు లేదు, ఈ ఒక్కసారి మా మాదిగ జాతికి అవకాశం ఇచ్చుట్ల తప్పు లేదు. మరి అదే మా మాదిగ జాతులందరూ కలిస్తేనే, ప్రజలంతా కలిస్తేనే ఇలా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది. రేపు భవిష్యత్తులో మా మాదిగలందరూ కూడా మాదిగ బిడ్డకి టికెట్ ఇస్తే, గజ్జల కాంతం గారికి, ఉద్యమ బిడ్డ గజ్జల కాంతం గారికి టికెట్ ఇస్తే రేవత్ ఈ ప్రాంత తెలంగాణ ప్రాంతంలో ఉన్న మాదిగలందరూ కాంగ్రెస్ వైపు ఎల్లకాలం ఉంటారని మా మాదిగ సోదరులందరూ అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి వచ్చి మొన్నటి వరకు కలిసి మాట్లాడడం జరిగింది. దానికి ఎందుకంటే గజ్జల కాంతం అనే పేరు ప్రజల దగ్గర ఉన్నది, ఉద్యమ నాయకుడిగా గుర్తింపు ఉన్నది, ప్రతి గ్రామాలలో ప్రతి మండలాల్లో ఉన్నది. అదేవిధంగా మేము కూడా ఇస్తే శ్రమపడి భారీ మేరతో గెలిపించుకుంటాం. దయచేసి ఏంటంటే శ్రీధర్ బాబు గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మీరు ఒకసారి చూడండి, మరి మా మాదిగ జాతికి టికెట్ ఇవ్వాలని మిమ్మల్ని ప్రత్యేకంగా మాత్రం మా మాదిగ జాతి ముద్దు బిడ్డ అందమైతే కోరుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
తరపున గజ్జల కాంతమన్న గారికి ఈ టికెట్ ఇవ్వాలని మేము కోరుకుంటూ, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెబుతూ ఈ అవకాశం మాదిగలకే వచ్చింది కనుక గజ్జల కారికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్న వ్యక్తులు ఉన్నారో మరి ఆ వ్యక్తులలో అన్ని విధాలుగా పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలో ఉన్న ప్రజలకు ఒక న్యాయం జరిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మరి అది అంటే కింది స్థాయి నుండి ప్రజల గోస తెలిసిన వ్యక్తి గజ్జల కాంతం గారే. మరి వారికే ఇస్తారని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా అదే జరుగుతుంది. ఎందుకంటే వ్యాపారాలు చేసుకుంటూ లేకపోతే వ్యాపారాలు చేసుకుంటూ మరి వివిధ హోదాలలో వాళ్లకున్నటువంటి అవసరాల నిమిత్తం వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఎన్నికలు రాగానే మరి మేము పోటీ చేస్తామనే వ్యక్తులకు కాకుండా ప్రజలలో మమేకమై ప్రజల కొరకే పనిచేస్తూ నిరంతరం ఇప్పటికి కూడా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలనే నినాదంతో అన్ని వర్గాల ప్రజలకు కూడా రాజ్యాంగంలో కల్పించిన సమాన హక్కులు మరి అందాలనే లక్ష్యంతో ఏదైతే బీజేపీ మనువాద ప్రభుత్వము మరి అన్ని వర్గాలను ఏదైతే మళ్ళీ ఒక 2000 3000 సంవత్సరాల క్రితం ఏదైతే మన పరిస్థితులు ఉండనో ఆ పరిస్థితులకు నెట్టివేయడానికి రాజ్యాంగాన్ని మారుస్తామని ఏదైతే కుటిల ప్రయత్నాలు చేస్తున్నారో మరి ఆ బీజేపీ ప్రభుత్వానికి కూడా మరి ఎప్పటికప్పుడు ఒక చెంపపెట్టులాగా ఢిల్లీ నుండి గల్లీ దాకా, గల్లీ నుండి ఢిల్లీ దాకా ఉద్యమాలు చేస్తున్నటువంటి మరి గజ్జల కాంతం గారు నిరంతరం ప్రజలలో ప్రజల కొరకే మరి వారి యొక్క శ్రమను వారి యొక్క ప్రయత్నాలను ఉంచుతున్నారు. కాబట్టి తప్పకుండా గజ్జల కాంతం గారికి వస్తుంది. మరి ఎవరికి తోచిన విధంగా వారు అడుగుతారు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఏదైతే ప్రజలు కూడా కోరుకుంటున్నారు, ఆశిస్తున్నారు, మేము ప్రతి మండలంలో కూడా పర్యటిస్తున్నాం. ప్రజలందరూ కూడా కొందరు వివిధ రాజకీయ లక్ష్యాలతోటి రాజకీయ పార్టీల ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పడానికి కొద్దిగా వెనకడుగు వేసినప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నత వర్గాలు మరి కొందరు మీడియా ముందుకు వచ్చి చెప్తే మరి వాళ్ళను అణిచివేసే పరిస్థితులు కూడా ఉంటాయి. అవన్నీ మనకు తెలిసిన విషయాలే. కాబట్టి కొందరు ఉన్నతమైన స్థాయిలో ఉండి కూడా ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అంటే రిజర్వేషన్లను ఒక ఊతకర్రలాగా వాడుకోమంటే అది ఊతకర్రలాగా కాకుండా మరి ఉన్నత వర్గాలకు పైపెచ్చుగా ఎదిగి కూడా మళ్ళీ ఈ రిజర్వేషన్ల కాడికే వచ్చి మేము రిజర్వేషన్ల పోటీ చేస్తామని చెప్పడం ఇది కరెక్ట్ కాదు. ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో పెద్దలు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున మన సర్వే సత్యనారాయణ గారికి మరి జనరల్ స్థానంలో కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి ఇక్కడ ఏదైతే పెద్దపల్లి టికెట్ ఆశిస్తున్న వ్యక్తులు మరి వాళ్ళు అన్ని విధాలుగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా ఉన్నత వర్గాల కంటే పై స్థాయిలో ఎదిగినప్పటికీ కూడా మరి మాలాంటి అంటే మేము ఆశించే టికెట్ల మీద వాళ్ళు కన్నేసి వీటిని కూడా కాజేయాలని కొందరు కుటిల ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పికొడతాం. మేము ఏదైతే ఒక పెద్దపల్లి టికెట్ని అడగడం లేదు, మాదిగలు యావత్తు మాదిగలు మరి ఒక 2 పార్లమెంట్ స్థాయిలో 2 పార్లమెంటు స్థానాలు, ఒకటి జనరల్ స్థానాలను మరి మేము కావాలని కోరుతున్నాం. ఎందుకంటే 80 లక్షల మంది పైచులుకున్నటువంటి మాదిగ జాతి మరి ఏదైతే జనాభా దామాష ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టే కాన్సీరామ్ గారు, మాన్యశ్రీ కాన్సీరామ్ గారు కూడా మరి మేమెంతో మాకంత అనే విధంగా అన్ని వర్గాలకు కూడా అన్ని కులాలకు కూడా మరి రాజ్యాధికారం రావాలనే లక్ష్యంతో గజ్జల కాంతం గారు ముందుకు పోతున్నారు. దీంట్లో మాకు ఏ కులం కానీ ఏ మతం కానీ ఏ వ్యక్తులు కానీ మాకు వ్యతిరేకం కాదు. మేము కోరుకునేది ఒకటే, మేమెంతో మాకు అన్ని సీట్లు కావాలని కోరుకుంటున్నాం. మీ సంఖ్య ఎంతో మీరు అన్ని సీట్లు తీసుకోండి, మా సంఖ్య ఎంతో మాకు అన్ని సీట్లు కావాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. మరి అదే విధంగా వరంగల్ స్థానాన్ని కూడా పిడమర్తి రవి గారికి కావాలని కోరుతున్నాం. అదే పెద్దపల్లి స్థానాన్ని గజ్జల కాంతం గారికి కావాలని కోరుకుంటున్నాం. ఇంకో జనరల్ స్థానాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా కంపల్సరీ అది ఇవ్వవలసిన పరిస్థితులే. దీంట్లో ఏం గొంతెమ్మ కోరిక లేదు. ఉద్యమ నేపథ్యం గల వ్యక్తి, ప్రజలలో నిత్యము ఉంటున్నటువంటి వ్యక్తి కాబట్టి మేము ఆ రకంగానే సంకేతాలు వస్తాయని కూడా ఇప్పటికే సంకేతాలు కూడా ఉన్నాయి మాకు. కానీ మా ప్రయత్నంలో లోపం ఉండద్దనే ఉద్దేశంతో కూడా మేము అందరినీ మళ్ళీ ఒకసారి కలుసుకుంటూ ప్రతి నాయకుడిని కూడా కలుస్తున్నాం. ఈరోజు కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని కలవడానికి మరి మేమందరం కూడా సిద్ధమవుతున్నాం. రేపు భవిష్యత్తులో కూడా 2-3 రోజులలో కూడా మరి ఢిల్లీలోని ఏఐసిసి ఆఫీస్ కార్యాలయం ముందు కూడా మా గొంతును వినిపిస్తాం తప్పకుండా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అన్ని కులాలకు కూడా ఎందుకు మీకు వస్తుంది అని మీరు అంటున్నారంటే మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని కులాలకు మరి కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని ప్రకటన చేయడం జరిగింది. అందులో భాగంగానే మాల సామాజిక వర్గానికి, మాల మాదిగ ఉపకులాలకు కూడా మరి వారు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా మరి మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. ఏదైతే మాల మాదిగలకు మరి వేరువేరు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తుండో మరి దాని పద్ధతిలో చూసుకున్నా కూడా పెద్దపల్లి కావచ్చు, వరంగల్లో కావచ్చు, మరి పార్లమెంట్ స్థానాల్లో కూడా మాదిగలకు రావాల్సిన హక్కునే మేము కోరుతున్నాం తప్పించి వేరే వారిని హక్కును మేము కాలరాయాలని చూస్తలేం. కాబట్టి మేము ఆ విధంగానే జరుగుతుందని ఆశిస్తున్నాం. ఎవరికి ఇయ్యరా అనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. రేపు ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి మీ అందరితోటి మా ప్రజా సంఘాల జేఏసీ కావచ్చు, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కావచ్చు, మాదిగ శక్తి కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ సంఘాలన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి మేము హైదరాబాద్లో కలుసుకొని భవిష్యత్తు కార్యాచరణను కూడా ఉమ్మడి కార్యాచరణగా తీసుకొని ముందుకు వస్తాం. అది మీకు తప్పకుండా మరి ఏం చేస్తాం ఏం చేయమనేది కూడా మీకు చెప్పే మేము ముందుకు పోతాం. దాంట్లో ఎలాంటి పొరపొచ్చాలు కూడా ఉండవు. మొన్నటి మొన్న జరిగినటువంటి పరిస్థితులు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వము పార్టీ గతంలో ప్రభుత్వ పరంగా కూడా మాదిగలకు అన్యాయమే చేసింది. ఇప్పుడు మొన్నటి మొన్న కూడా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా మన ఏది మాదిగలకే టికెట్ ఇవ్వాలని ఇప్పటి వరకు కూడా నిరాహార దీక్షలు చేస్తున్నారు మా సోదరులు. ఇప్పటికి కూడా వివిధ మండలాల్లో కార్యక్రమాలు నడుస్తున్నప్పటికి కూడా అవేమీ పెడచెవిన పెట్టకుండా మరి కేసీఆర్ గారు ఏది మా సోదరుడు కొప్పులీశ్వర్ గారికి టికెట్ ఇస్తానని ప్రకటించడం జరిగింది. అలాగే మనువాద సిద్ధాంతంతో పోతున్నటువంటి మన బీజేపీ పార్టీ కూడా సోదరుడు గోమాస శ్రీనివాస్కు టికెట్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. కాబట్టి మా గొంతును మా వాయిస్ను పట్టించుకొని ఆ రెండు పార్టీలకు మేము ఎలాగ మద్దతు చెప్తాం? మేము ఇస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ ఇయ్యని పక్షంలో ఏం చేస్తాం అనేదే మళ్ళీ అన్ని సంఘాలను కూర్చుండి మేము చర్చించుకొని మేము వస్తాం. ఆ రెండు పార్టీలు అయితే ఎట్లా మాదిగ ద్రోహ పార్టీలుగానే మిగిలిపోతే మేము ఆ రెండు పార్టీలను కూడా మాదిగలకు ద్రోహం చేసే పార్టీలుగానే మేము ప్రకటన కూడా చేస్తున్నాం. ఈ రోజు కూడా మీ ముందు కూడా అవి మాదిగలకు ద్రోహం చేసే పార్టీలుగానే, మాదిగల గొంతును వినిపించుకొని పార్టీలు, అవి మాదిగలకు అనగదొక్కే పార్టీలు అనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.